హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భారత క్రికెట్కు హెడ్ అయినటువంటి BCCI ఒక సంచలనాత్మక నిర్ణయాన్ని తీసుకున్నది. ప్రధానంగా గతంలో పాకిస్తాన్ ఆటగాళ్లను ఇండియన్ ప్రీమియర్ లీగ్ నుంచి ఎలాగైతే నిషేధించారో అలాగే ప్రస్తుతం బంగ్లాదేశ్ ఆటగాళ్లను కూడా ఈ లీగ్ నుంచి బహిష్కరించారు. ఇక ఇప్పటి నుండి బంగ్లాదేశ్ ఆటగాళ్లు మన IPLలో ఆడేందుకు అనుమతి లేదని వాళ్ళ యొక్క సభ్యత్వాలను పూర్తిగా నిషేధించారు. అందుమూలంగా ఇటీవల IPL వేలంలో 9 కోట్ల 25 లక్షలకు అమ్ముడుపోయినటువంటి mustafizar rehman ను కలకత్తా నైట్ రైడర్స్ టీం వదిలివేసింది. దీని మూలంగా ఆ టీం వద్ద ప్రస్తుతం అతడి యొక్క డబ్బు అయినటువంటి 9 కోట్ల 25 లక్షలు తమ వద్దే ఉన్నాయి. ఇక అతడి స్థానంలో మరొక కొత్త బౌలర్ను తీసుకోనుంది. బంగ్లాదేశ్ ఆటగాళ్లను ఇలా IPL నుంచి బహిష్కరించడానికి మెయిన్ రీజన్స్ను ఒకసారి చూస్తే, ప్రధానంగా గత కొన్ని రోజుల నుండి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఎక్కువగా హిందువులను టార్గెట్ చేస్తూ అక్కడ తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి హిందువుల పైన మత విద్వేషాలకు పాల్పడుతూ అక్కడ ఉన్నటువంటి ఇస్లాం మతస్థులందరినీ వాళ్ళపైకి దాడులు చేయడానికి పుసిగొల్పుతున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం బంగ్లాదేశ్లో హిందువుల యొక్క పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉంది. ఈ మధ్య కాలంలో అక్కడ ఉన్నటువంటి దీపు చంద్ అనే హిందూ యువకుడిని దాదాపుగా నట్ట నడివీధిలో కొన్ని వేల మంది ముందు ఏకంగా ప్రాణంతో ఉండగానే సజీవ దహనం చేశారు. ఇది ప్రస్తుతం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువును కన్నీరు పెట్టిస్తున్నది. ఇక అతడే కాకుండా ఇంకా మరికొంతమంది హిందూ యువకులను ఇలాగే చాలా దారుణంగా చంపేశారు. ఇక ఈ యువకుల సంగతి పక్కన పెడితే ప్రస్తుతం బంగ్లాదేశ్లో హిందువుల యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే 1971లో బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు అక్కడ హిందువుల శాతం 20% అయితే ప్రస్తుతం కేవలం 5% మాత్రమే. దీన్ని బట్టే బంగ్లాదేశ్లో హిందూ వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అందువల్ల బంగ్లాదేశ్లో హిందువులపై చేసే దాడులు మరియు దౌర్జన్యాలను ఆపాలని ఇప్పటికే మన భారతదేశంలో చాలా వరకు హిందూ కార్యకర్తలు మరియు నాయకులు ఇక్కడ ధర్నాలు కూడా చేపట్టారు. ప్రధానంగా BCCIకి కూడా గతంలో పాకిస్తాన్ లాగానే వీళ్లను ఎలాగైనా బహిష్కరించాలని లేఖలు కూడా పంపారు. అందుమూలంగా వాళ్ళందరి ఒత్తిడితో ప్రస్తుతం BCCI ఈ నిర్ణయం తీసుకున్నది. ఇలాగే ఒకప్పుడు పాకిస్తాన్ ఆటగాళ్ళు కూడా భారత్లోని ఈ IPL ఆడేవాళ్ళు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు చేసినటువంటి దుశ్చర్య మూలంగా 2011లో పాకిస్తాన్ ఆటగాళ్లపై కూడా మన భారత ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. ఇక ప్రస్తుతం వాళ్ళపై ఎలాంటి నిషేధం విధించారో బంగ్లాదేశ్ ఆటగాళ్లపై కూడా అలాగే నిషేధం విధించారు. మెయిన్గా బంగ్లాదేశ్ నుంచి ఈ mustafizar rehman ఒక్కడే ఈ 2025 IPLలో అమ్ముడయ్యారు. మిగతా ఏ ఒక్కరు కూడా అమ్ముడు కాలేదు. ప్రస్తుతం BCCI బంగ్లాదేశ్ ఆటగాళ్లను నిషేధించడం మూలంగా బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు కూడా చాలా కఠిన నిర్ణయమే తీసుకున్నది.
వాళ్ళు భారత్తో మ్యాచ్లను భారత్లో ఆడమని, అంతేకాకుండా భారత్లో తమకు షెడ్యూల్ చేసినటువంటి మ్యాచ్లన్నింటినీ శ్రీలంకలో షెడ్యూల్ చేయాలని ఇప్పటికే ఐసీసీకి వాళ్ళు లేఖ రాశారు. అందుకు ఐసీసీ కూడా ఆమోదించింది. ప్రధానంగా 2026లో ఈ సంవత్సరం జరగబోయే ఈ T20 world కప్లో ఎక్కువగా బంగ్లాదేశ్ తమ యొక్క మ్యాచ్లన్నీ శ్రీలంకలోనే ఆడనుంది. మరి సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్లకు షెడ్యూల్లు ఏమన్నా మారుస్తారో లేదో చూడాలి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.